భూమి, షాహీ ఈద్గా మసీద్ వివాదంపై కూడా కోర్టు కేసు నడుస్తోంది. అజ్మీర్ షరీఫ్ దర్గా మహదేవుని ఆలయమంటూ చెలరేగిన వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. జ్ఞాన్వాపి మసీదు, శ్రీకృష్ణ జన్మభూమి, షాహీ ఈద్గా మసీద్ వివాదాలు హై ప్రొఫైల్ కేసులుగా మారిపోయాయి.
మధుర వివాదం కానివ్వండి, జ్ఞానవాపి వివాదం కానివ్వండి, ఈ రకంగా రోజుకొక వివాదం. ఇంకా కొంతమంది అయితే మనకు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే దాదాపు నలభై వేల మసీదులు ఎలాంటివి ఉన్నాయంటే వాటి కింద మీకు మందిరాలే ఉన్నాయి అని చెప్పేసి. ఒక్క వివాదాన్ని మనం సర్దుమణిగించుకోవడానికి దాదాపు వంద సంవత్సరాలు పట్టింది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడాను పక్కన పెట్టి దేశ అభివృద్ధి సమైక్యతకు మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికున్న ప్రార్థనా స్థలాలు ఏవైనా వాటి స్థితి యథాతథంగా ఉంటుంది. సంభల్లో చెలరేగిన హింసతో మందిర్ మసీద్ వివాదాలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది సుప్రీంకోర్టు. మతపరమైన నిర్మాణాలు లేదా సర్వేలకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయొద్దని కింది కోర్టుల్ని ఆదేశించింది.